Sir, అదే మూవీ టవర్స్లో ఇంత పెద్ద భారీ స్థాయిలో గుడి ఈరోజు ప్రారంభించుకోవడం, సో ఎలా ఉందండి? ఇక్కడి నుంచి ఫస్ట్ నుంచి చూస్తూ వచ్చారు, ఎలా ఉంది?
అయ్యో సార్, అందరూ ఎవరు ఏ ఇదిలో ఉన్నా కూడా సార్, అదే ఇందాక నేను చెప్పాను, దేవాలయ నిర్మాణం అనేది మాత్రం అది దైవలిఖితం. భగవంతుడి దయ వల్ల ప్రొడ్యూసర్ కౌన్సిల్ మొత్తం నిజంగా వాళ్ళని అప్రిషియేట్ చేయాలని, ప్రొడ్యూసర్ కౌన్సిల్ మొత్తం, కౌంటీ మొత్తం, అలాగే దాతలందరూ కలిసి ఇది అందరూ ఒక తాటి మీద నిలబడి ఈ దేవాలయ నిర్మాణం జరిగిందండి. శైవకేశవుల దేవాలయం అండి. అంటే రెండు ధ్వజస్తంభాలు ఉంటాయి, శైవానికి సంబంధించిన ఫుడ్ ఫ్యామిలీ మొత్తం ఉంటుందండి, వైష్ణవానికి సంబంధించిన ఫ్యామిలీ మొత్తం ఉంటుంది. ఎవరు ఎక్కడికి వెళ్ళకుండా ఎవరికి ఏది కావాలన్నా సరే వచ్చి దేవాలయంలో చేసుకునేలాగా అన్నీ చేస్తారండి. హోమశాలలు ఏది కావాలంటే అది మొత్తం అన్నీ అందుబాటులో ఉండేలా చేస్తారండి. చాలా హ్యాపీ సార్.
మనకి ఫిల్మ్ దైవ సన్నిధానం అనేది ఇప్పుడు సినిమా వాళ్ళకుంటూ వచ్చింది, దాన్ని మించి ఇప్పుడు ఇది కట్టడం ఎట్లా?
సార్ ఇక్కడ దేన్ని మించి కాదు సార్, ఏదైనా దైవాన్ని మించి, ఇంక దాన్ని తర్వాత ఏదైనా సరే సార్, అక్కడ ప్రత్యేకత అక్కడదేనండి. ఫిలిం నగర్ ప్రత్యేకత ఫిలిం నగర్దేనండి. ఈ మూవీ టవర్స్, ఈ శివసేన ఇది ఇదేనండి. సో దేని ప్రత్యేకత దానిదేనండి. ఎక్కడికి వెళ్ళినా సరే ముందు మనసు ప్రశాంతంగా ఉండాలండి, బ్రెయిన్ చక్కగా ప్రజెంట్గా ఉండాలండి, పాజిటివ్ వైబ్స్ ఉండాలండి. అవన్నీ ఇక్కడ ఉన్నాయి. అది చాలా హ్యాపీ
సినిమా వాళ్ళంటే ఓన్లీ not only cinemas, దైవం కూడా మాకు ఎక్కువ అని చెప్పేసి ఈ గుడి నిర్మాణం ద్వారా నిరూపించబడింది అంటారు.
సార్. మాకన్నా చాలా మేధావులు ఉన్నారండి, నో డౌట్ అండి. ఈరోజు మాకు యోగ్యత ఉంది అని అంటే, ఈ యోగం వచ్చింది అంటే దేవుడు ఆశీస్సులే, పెద్దల ఆశీర్వాదం, మీలాంటి శ్రేయభిలాషులు. సో కంపల్సరీ దేవుడి ఆశీర్వాదం ఇదంతా జరగదండి. మాకు ఇది కంపల్సరీ ఉంటుంది సార్.
ఇంకా మీ అప్కమింగ్ మూవీస్ ఏమేంటి?
సార్ ఇది దైవ సన్నిధి సార్, మాట్లాడదాం తప్పకుండా. త్వరలోనే అనౌన్స్ చేస్తున్నామండి. ఎలక్షన్ ఇవన్నీ ఉన్నాయి కదా, చూసుకొని అనౌన్స్ చేద్దామని ఆగామండి.
దైవభక్తి అంటే మీకు ఫస్ట్ నుంచి ఎక్కువ సార్, ఆ కాన్సెప్ట్ సినిమాలు కూడా తీశారు. మరి రాబోయే అఖండ 2 అని చెప్పి చాలా మంది అడుగుతున్నారు, సో దాని గురించి ఈసారి అలాగే.
సార్ తప్పకుండా. మీరు అఖండ చూశారు, పసిబిడ్డ, ప్రకృతి, పరమాత్మ, ఈ మూడిటి మీదే టచ్ చేసి వెళ్ళడం జరిగిందండి. ఈసారి కూడా సొసైటీకి కావాల్సింది ఏదైతే ఉందో అదే ఉంటుందండి. దాని మీదే కాన్సన్ట్రేట్ చేసి వెళుతున్నాం సార్. చాలా మంచి దీంతో పెడతామండి. దైవత్వం అంటారా, తప్పకుండా మన భారతీయులు ప్రతి భారతీయులు నరనరాల్లో ఇంకిపోయి ఉందండి అది. సో దాన్ని ప్రత్యేకంగా నేను చెప్పనవసరంలా, మనం చెప్తే చాలు, వాళ్ళు బాగా ఆస్వాదిస్తారు సార్. సో ఈ దేవాలయానికి వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అందరూ భోజనం చేసి వెళ్ళండి. Thank you.
For more updates, like, comment, subscribe to our channel. Hey darlings, గంటని click చేయడం మర్చిపోకండి.